ఆటో డ్రైవర్పై దాడి చేసి గాయపరచడంతో పాటు ఆటోను తీసుకువెళ్లిన ఘటనలో నిందితులైన నలుగురు యువకులను అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరిచినట్లు 3 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు మంగళవారం తెలిపారు. ఈ నెల 8వ తేదీన స్థానిక చంద్రబాబు నాయుడు కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ చల్లగాలి భవానీ శంకర్ రేపల్లె గేటు సమీపంలో తన ఆటోను పెట్టుకుని కూర్చుని ఉండగా మారిసిపేటకు చెందిన అయినంపూడి భానుప్రసాద్, చింత చంద్రమౌళి, చింత భువనేశ్వర్, కనపర్తి వెంకటరమణలు భవానీ శంకర్తో అసభ్యంగా మాట్లాడటంతో పాటు అతనిపై దాడి చేసి గాయపరచడంతో పాటు అతని వద్ద నుంచి ఆటో, సెల్ ఫోన్ లాక్కొని వెళ్లినట్లు ఆయన చెప్పారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నిందితులను మంగళవారం అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరిచినట్లు ఆయన తెలిపారు. వీరిలో నలుగురిపై రౌడీషీట్ తెరవనున్నట్లు ఆయన తెలిపారు. ఈ ముద్దాయిలు మొత్తం నలుగురు 20 నుంచి 22 సంవత్సరాల లోపు వారేనని, యువత చిన్న వయసులోనే పెడదారి పడుతున్నారని తెలిపారు. ద్విచక్ర వాహనాలపై ముగ్గురు ప్రయాణించడం, అసాంఘిక ప్రయత్నించడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడటం, తమ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం చేస్తున్నారని అన్నారు. బిడ్డల తల్లిదండ్రులు గమనించి వారిని కట్టడి చేయాలని, లేని పక్షంలో వారు కూడా కేసుల్లో ఇరుక్కుని ఇబ్బందులు పాలవుతారని అన్నారు. నేరాలకు పాల్పడే వారిని, ప్రజలను ఇబ్బంది పెట్టే వారిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 8వ తారీఖున సాయంత్రం 5:30 గంటల సమయంలో సీఎం కాలనీకి చెందినటువంటి చల్లా భవానీ శంకర్ అనేటువంటి 24 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి రేపల్లె రైల్వే గేట్ దగ్గర తన ఆటో పెట్టుకుని ఉంటే అక్కడ tenali 3వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మారిస్పేటకు చెందినటువంటి నలుగురు కుర్రవాళ్ళు అయినంపూడి భానుప్రసాద్, చింతా చంద్రమౌళి అలియాస్ చందు, చింతా భువనేశ్వర్ అలియాస్ భువన్, కనపర్తి వెంకటరమణ అలియాస్ స్వామి, వీళ్ళు బాగా అక్కడ హడావుడి చేస్తా అక్కడ అన్న ఇతని మీద పడతా ఉంటే, పిటిషనర్ మీద పడతా ఉంటే పిటిషనర్ క్వశ్చన్ ఏందండి మా మీదకి వస్తున్నారు అంటే ఈ నలుగురు కూడా కలిసి అతను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి బాగా కొట్టి రాయితో అదేవిధంగా కర్రతో కూడా కొట్టి గాయపరిచారు. గాయపరిచి పోతా పోతా అతనికి చెందినటువంటి ఆటోని అదేవిధంగా ఒక సెల్ ఫోన్ కూడా బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారు. కాబట్టి దానికి సంబంధించి కేసు నమోదు చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే వీళ్ళ వయసులు 22 సంవత్సరాలు, ఒక అతనిది అయితే 20 సంవత్సరాలు, ఒక అతనిది 29. వీళ్ళు కనీసం 3 పదుల వయసు దాటకుండానే రోడ్ల మీద విచ్చలవిడిగా బిహేవ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్ని క్వశ్చన్ చేసినందుకు ఒక ఇన్నోసెంట్ పర్సన్ని విచక్షణారహితంగా కొట్టారు. కాబట్టి వీళ్ళని కౌన్సిలింగ్ చేసి కౌన్సిలింగ్ తదుపరి ఈరోజు కోర్టు వారి ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నలుగురి మీద కూడా వాళ్ళు చేసిన యాక్టివిటీ తీవ్రమైనటువంటి నేరం కాబట్టి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నా.